హాయ్ అండి, welcome to my channel. So ఈరోజు నైట్ డిన్నర్లోకి అయితే నేనైతే సజ్జ రొట్టె అయితే చేస్తున్నా అండి. సో అది చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి. ఇక్కడ చూడండి, నేనైతే చాలా సింపుల్గా అయితే చేసేస్తున్నాను. సో ఫస్ట్ అయితే పిండి ఉంటుంది కదండి మనకి సజ్జ పిండి, దాన్ని అయితే వేడి నీళ్ళు పోసి కలుపుకోవాలి. చపాతీ పిండి లాగా కలుపుకొని మనకి రొట్టె సైజుకి ఎంత కావాలో చపాతీ ముద్ద కంటే కొంచెం ఎక్కువ తీసుకొని ఈ విధంగా నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, ఇలాగైతే చేసుకోవాలి. సో హెల్త్కి అయితే చాలా మంచిదండి ఇదైతే. సో నేను నా పాటికి నేనైతే రొట్టె చేస్తుంటే సడన్గా ఫోన్ పట్టుకొని వచ్చాడండి మా ఆయన అయితే.
అవును, మళ్ళా వీడియో తీయమన్నావు కాబట్టి తీస్తున్నా వీడియో. నువ్వు తీయమన్నా చెప్పావు కదా, నేను అట్లా నువ్వు తీస్తుంటే ఎలా వ్యూవర్స్కు కనపడాలి రొట్టె అది చూపిద్దామని చెప్పి తీస్తున్నా.
ఫస్టే చెప్పాలి వీడియో తీస్తున్నా అని చెప్పేసి.
మొత్తానికైతే రొట్టెలు బాగా చేస్తున్నావు.
ఇట్లా మొత్తం చేసిన తర్వాత దీన్ని పెనం మీద అయితే వేసుకోవాలండి. హ్యాండ్తో అయితే ఇంకా నాకైతే ప్రాక్టీస్ అవ్వలేదండి, చాలా రోజుల నుంచి చేస్తున్నా కానీ ఎన్నిసార్లు చేసినా కానీ చినిగిపోతుంది.
మొత్తానికైతే బాగానే చేసినావు, పర్ఫెక్ట్గానే వచ్చింది.
సో నేనైతే ఒక ప్లేట్ అయితే వాడతాను అనమాట వేయడానికి. దాంతో వాడిన తర్వాత ఇట్లా అయితే కాల్చుకోవాలి, టూ సైడ్స్ మంచిగా కాల్చుకోవాలి.
కానీ ఒక విషయం చెప్పునా, రొట్టె ఎప్పుడు నేర్చుకున్నావు కానీ చాలా తింటుంటే మాత్రం టేస్ట్ మాత్రం బాగున్నాయి ఈ విషయం మాత్రం. కానీ దీంట్లోకి చికెన్ కానీ మటన్ కానీ కర్రీ ఉంటే సూపర్గా ఉండేది.
అందుకే పప్పు, పాలకూర పప్పు అయితే చేస్తున్నాను అనమాట. చపాతీ రొట్టెలోకి చపాతీ కూడా చేసిన పక్కన పెట్టేసినవి అయితే చపాతీలేమో పిల్లలకి, రొట్టెలేమో మాకు.
ఇంతకాక పప్పు కనపడతలేదు కదా.
కుక్కర్లో కనబడుతుంది కదా, ఇంకా పోపు పెట్టలేదు, కుక్కర్లో ఉంది.
అవునా,
మంచి సినిమా వస్తుంది, నువ్వు రొట్టెలు చేయమని నువ్వు అంటున్నావు.
మరి నాకు రొట్టెలు తప్ప ఏం తినబుద్ధి కావట్లేదు ఈవినింగ్ టైము. నందాకేమో నందా ఏమన్నా చెప్తావా మన ఛానల్లో? ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు. చెప్పు.
కరెక్ట్.
ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ రా.
సబ్స్క్రైబ్.
రొట్టెలు చూపి వీడి మన వ్యూవర్స్కి రొట్టెలు మంచిగా కనపడాలంటే క్లియర్గా కనపడాలి. నువ్వు క్లియర్గా చూపిస్తేనే కదా కనపడేది.
అదే చూపించాలంటే ఇక్కడ అయితే ఆపేసిన, మరి ఇంకా తప్పదు కదా చూపించాలి అంటే ఇక్కడ స్టవ్ ఆపేసి మీకు క్లియర్గా చూపిస్తున్నా. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పిండి పట్టించేటప్పుడు కూడా ఈసారి అయితే నేనైతే వీడియో అయితే చేస్తాను, నేను ఎలా పట్టిస్తాను పిండి అని చెప్పేసి. ఓకేనా? ఇవైతే చూడండి రొట్టెలు అయితే ఇలా వచ్చాయన్నమాట. చాలా బాగుంటుందండి. నాన్ వెజ్లోకి అయితే ఇంకా సూపర్ ఉంటాయి ఇవైతే సజ్జ రొట్టెలు. సో హెల్త్కి కూడా చాలా మంచిది, ఫుల్ ఫైబర్ అయితే ఉంటుంది దీంట్లో. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా మీకు ఫుల్ వీడియో కావాలంటే కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, అయితే క్లియర్గా చూపిస్తాను ఎలా చేయాలి ఏంటి అనేది. ఓకేనా? ఇక్కడైతే టేస్ట్ అయితే సూపర్ ఉంది, వేడివేడిగా తింటే ఇంకా బాగుందండి. సో అదే చెప్తున్నా, రొట్టె అయిపోతుంది ఇట్లనే తినుకుంటూ ఉంటా అని.
మొత్తానికైతే అయిపోగొట్టేసావు, ఒకటి నువ్వే తినేసినావు మొత్తం, మాకు లేనే లేవాడ.
నాకు ఒకటే ఉంది.
నువ్వు ఒకటి, నీకొకటే ఉంది, నాకు అసలే లేవాడా.
నాకు కూడా ఒకటే లేదు.
సో అదే చెప్తున్నా అనమాట, నేను తింటా ఉంటే రొట్టె అయిపోతుందంటే ఇట్లా అంటున్నారు. అంతేగా పక్కన పెట్టేసి ఫస్ట్ అయితే నేను ఒక రొట్టె అయితే తినేసాను అనమాట. అట్లుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
Please my channel subscribe to.